అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక దినాన్ని మనకి అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆదివారం కనుక మీ మీ మందిరాలకు వెళ్ళారండి. మరి మందిరానికి వెళ్ళకపోతే, మార్నింగ్ వెళ్ళకపోతే ఈవినింగ్, సాయంత్రం సర్వీస్ కూడా ఉంటుంది కదా. మరి మందిరానికి వెళ్ళడం అనేది చాలా ప్రాముఖ్యమండి. దేవుని సన్నిధిలో గడుపుట అది శ్రేష్టమైనది. ఆయన సన్నిధిలో ఒక దినము గడుపుట 1000 దినములు గడుపుట కంటే శ్రేష్టమండి. 1000 దినాలు గడిపినట్టు అంటే ఒక దినము గడిపితే. మరి ఈరోజు దేవుని యొక్క మాటలను మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల వంచండి. మహాగణుడా, మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడిన కృతజ్ఞతలు. ఇక్కడ కాచి కాపాడండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమన్నారని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. లూకా సువార్త 6వ అధ్యాయము 20వ వచనం నుండి 23వ వచనం వరకు మనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త 6వ అధ్యాయము 20వ వచనం నుండి 23వ వచనం వరకు మనం ధ్యానించుకుందామండి. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తి పరచబడుదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మనుష్య కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయనప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై ఉండును. వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి. ఎంత అమూల్యమైన మాటలు కదండి. ఎప్పుడు ధన్యులవుతాము? ఈరోజు మన అంశము ఎప్పుడు మీరు ధన్యులవుతారు అంటే ఇక్కడ చెప్పబడి ఉంది, బీదలైన మీరు ధన్యులంటండి. బీదత్వము అంటే ఏమీ లేకపోవడం అనుకుంటారు. కాదు కాదు. బీదలు అంటే దేవుని కలిగి ఉండడం అంటే, దేవుని కలిగి ఉంటే మనం బీదలు ఎలా అవుతాం? ఆయన యొక్క దయాళత్వము మనం ధరించుకున్నప్పుడు, క్రీస్తుని మనలో ఉంటే మనము, ఆయన ఎలా ఉన్నాడండి? బీదగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన ఏ హంగులు ఆర్భాటాలు అనేది చేసుకోలేదు. ఏ విధమైన ఉన్నత స్థానాల్లో ఉండాలని ఆయన ఎప్పుడూ ఆలోచించలేదు. కానీ ఆయన బీదల మధ్యలో, కుష్టు వ్యాధుల మధ్యలో, ప్రతి ఒక్కరు ఏ తెగులు రోగం ఉన్నా స్వస్థపరిచే విషయంలో వెనుతిరగకుండా ఉన్నాడు. అయితే ఆయన దీనత్వాన్ని మనం ధరించుకుని ఉన్నవారు బీదలండి. బీదలుంటే ఆయన మనకి తోడై ఉంటేనే కదండి. ఆయన లేకపోతే అనుకోవచ్చు, ఆయన తోడై ఉండాలి. అటువంటి ఆయన్ని మనం ధరించుకోవడము, అటువంటిది వారు ఏమవుతారంటండి? ధన్యులు. వారు పరలోక రాజ్యం అంటండి. వారి అంటే పరలోక రాజ్యం. రెండోదిగా ఆకలి గొనుచున్న వారు ధన్యులంటండి. ఆకలి గొనుచున్న మీరు ధన్యులు. ఏ ఆకలి అంటే ఆత్మీయ ఆకలి అండి. వాక్యం కొరకు ఆకలి, మామూలు ఆకలి కాదండి. మనం రోజు భుజిస్తున్నాం కదా. అయితే ఈ దేహాన్ని పోషించడానికి ప్రతిరోజు ఆహారం తీసుకుంటాం. మరి ఆత్మను పోషించడానికి ఆత్మీయ ఆహారం తీసుకోవాలి కదా. ఆత్మీయ ఆహారము ఎవరైతే శ్రద్ధ కలిగి ఉంటారో, ఆత్మీయ ఆహారం కొరకు ఆకలి కొంచిన వారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు.